Devara cinema విషయంలో ఎన్టీఆర్ ఫాలో అయిన లెక్క చిన్నది కాదు. ఎవరి సపోర్ట్ తెలుగులో లేకుండా కేవలం తను ఏంటి అనేది రోజుల గ్యాప్లో ప్రూవ్ చేసుకున్నాడు. స్టార్లను ఏ ఈవెంట్కు పిలవలేదు, అది ముంబై అయినా హైదరాబాద్ అయినా సరే. ప్రీ రిలీజ్ ఈవెంట్ను క్యాన్సిల్ చేయడం పక్కన పెడితే ఇంటర్వ్యూలకు కానీ సినిమా ప్రమోషన్ కానీ అసలు ఎవరిని ఇన్వైట్ చేయలేదు ఎన్టీఆర్. ముఖ్యంగా కన్నడ విషయంలో ఎన్టీఆర్ చాలా పక్కాగా ముందుకు వెళ్ళి సక్సెస్ అయ్యాడనే చెప్పాలి. దేవరా సినిమాను కన్నడలో చాలా బాగా ఆదరించారు అక్కడి జనాలు. అందుకే అక్కడ వసూళ్లు కూడా బాగా వచ్చాయి. డబ్బింగ్ కూడా ఎన్టీఆర్ స్వయంగా చెప్పాడు. కన్నడ ఎన్టీఆర్కు మదర్ టంగ్ కాబట్టి అలా చెప్పాడని అక్కడ జనాలు కూడా అంటున్నారు. ఇప్పుడు కన్నడలో ఎన్టీఆర్ను బీట్ చేసే తెలుగు హీరో ఎవరూ లేరు. ఇది గమనించిన పుష్ప టీం ఎన్టీఆర్ను కన్నడలో వాడుకోవాలని డిసైడ్ అయింది. అక్కడ స్టార్ హీరోలతో కూడా ఎన్టీఆర్కు మంచి పరిచయాలు ఉన్నాయి, ఫాలోయింగ్ కూడా బాగుంది. అందుకే బెంగళూరులో నిర్వహించే ఈవెంట్కు ఎన్టీఆర్ను ఆహ్వానించాలని భావిస్తున్నారు మేకర్స్. అల్లు అర్జున్కు ఎన్టీఆర్కు మంచి స్నేహం ఉంది. అందుకే ఎన్టీఆర్ను పుష్ప ప్రమోషన్స్కు కనీసం బెంగళూరు వరకు అయినా వాడుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ అధినేతకు ఎన్టీఆర్కు మంచి స్నేహం ఉంది. అందుకే ఇప్పుడు ఎన్టీఆర్ను పుష్ప ప్రమోషన్స్కు పిలవాలని ప్లాన్ చేస్తున్నారు. సినిమా ప్రమోషన్స్కి వెళ్తే కన్నడలో మాట్లాడి అక్కడ ఫ్యాన్స్ను ఫిదా చేసే టాలెంట్ ఎన్టీఆర్ది. కన్నడ ఎన్టీఆర్ ఏ రేంజ్లో మాట్లాడతాడో అందరికీ క్లారిటీ ఉంది. అందుకే ఇప్పుడు ఈగోలు పక్కన పెట్టి ఎన్టీఆర్ను పిలవాలని ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఇక ఎన్టీఆర్ ఇప్పుడు కన్నడపై ఎక్కువ ఫోకస్ చేశాడు. ప్రశాంత్ నీల్తో ఓ సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాలో ఎక్కువ కన్నడ యాక్టర్లను తీసుకుంటున్నారు. హీరోయిన్ కూడా అక్కడ అమ్మాయిని తీసుకుంటున్నట్లు వార్తలు వస్తున్నాయి. అలాగే శివరాజ్ కుమార్, రిషబ్ శెట్టి కూడా ప్రశాంత్ నీల్ సినిమాలో ఓ కీ రోల్ చేసే ఛాన్స్ కనబడుతుంది. మరి ఎన్టీఆర్తో ప్రమోషన్స్ పుష్ప 2కు ఎంతవరకు అడ్వాంటేజ్ అవుతాయో చూడాలి.